దుంపలైతే గెమ్మలు నిండిపోయినాయి. ఈ ముక్క అయితే చూడండి, చాలా అందంగా అయితే కనిపిస్తుంది. ఉడికిందో లేదో అని ముట్టి చూస్తే చెయ్యి అయితే కాలిపోయింది. ఈ కోసిన దుంపను తింటే టేస్ట్ అయితే అదిరిపోద్ది.
Hi guys, welcome to our channel tribal village traveller. Guys, ఈరోజు మా గిరిజన గ్రామంలో ఎక్కువగా తినే దుంపల గురించి అయితే video అనమాట.
ఆ దుంపల యొక్క చెట్లు ఎలా ఉంటాయో చూపిస్తాను చూడండి. ఇదిగో ఇవన్నమాట. అడవి దగ్గర అయితే ఉంటాయి ఇవి. కానీ అడవిలో ఉండే దుంపలు అయితే మనం తినకూడదు. ఇంట్లో మనం సహజంగా పండించుకునే దుంపలు అయితే మనం తినాలి. దాని పక్కనే చూడండి, గింజలతో ఒక మొక్క ఉంది. అది కూడా సేమ్ అలాంటి మొక్కే అనమాట.
చూపిస్తాను బ్యాక్ సైడ్లోన చూడండి. ఇవైతే అడవిలో దొరికే చెట్టు అనమాట. ఇదైతే మనం తినకూడదు. మనమైతే ఇంటి దగ్గర పండించుకునే దుంపలు అయితే ఉంటాయి, సేమ్ అలాగే ఉంటాయి గాయస్. ఆ దుంపలు అయితే ఇప్పుడైతే మనం తవ్వడానికి అయితే వెళ్దాం.
ఇప్పుడైతే తవ్వడానికి వెళ్తున్నాను కదా, నా రైట్ సైడ్లో అయితే ఆకులు పండిపోయి కనిపిస్తుంది చూడండి. అది అవైతే మనం ఇంటి దగ్గర పండించుకునే దుంపలు అనమాట. కనిపిస్తుంది కదా చెట్టు ఇది. ఈ చెట్టు అయితే పసుపుగా అయితే పండిపోయి ఉంది. ఇలా పండిపోయి ఉన్న చెట్టును అయితేనే తవ్వాలి. ఆ చెట్టును పట్టుకొని లాగాను కదా, సింపుల్గా వచ్చేసింది. ఇప్పుడు దాని పక్క నుంచి అయితే తవ్వుకోవాలి. ఇప్పుడైతే నేను తవ్వుతున్నాను చూడండి. సైడ్ నుంచి ఎలా తవ్వాలో అలా తవ్వాలి. మధ్య నుంచి తవ్వితే దాన్ని అయితే పుడిసేస్తాం అనమాట. ఆ దుంపనైతే పుడకుండా జాగ్రత్తగా అయితే తవ్వుకోవాలి. చుట్టూ తవ్విన తర్వాత చూడండి, కింద నుంచి అయితే నేను తవ్వుతున్నాను. అలాగైతే ఒకేసారి బయటకు తీసేయాలి ఆ దుంపని. గాయస్, ఈ దుంపల్ని మా భాషలో గంధ తేంగలు అంటారు. ఆ దుంప చుట్టూ చిన్న చిన్న మొగ్గలుగా కనిపిస్తున్నాయి కదా, అవైతే ఇప్పుడు తీసి కింద అయితే పెట్టేయాలి. ఎందుకంటే అవే మళ్ళీ ఈ వర్షాకాలం వచ్చేసరికి మొలకెత్తుతాయి అన్నమాట. చిన్న మొగ్గలను మొత్తం గొయ్యిలోనే పెట్టేశాను. కిందన ఒకటైతే పడిపోయింది పక్కాసి, అందుకే అదైతే ఏరుకుంటుండేను. ఓవరాల్ గా దుంప అయితే ఇలాగైతే ఉంటుంది. ఆ దుంపనైతే పక్కన పెట్టి ఇంకో చోటకైతే తవ్వడానికి అయితే వెళ్ళిపోయాను. ఇక్కడ చూడండి, ఒకటైతే తెగిపోయి ఉంది. అదైతే నేను తెంపకుండానే తెగిపోయింది. దాని చుట్టూ కూడా సేమ్ అలాగే పక్క నుంచి అయితే తవ్వాలి. ఇప్పుడైతే తవ్వుతున్నాను. చుట్టూ తవ్వడం అయిపోయిన తర్వాత ఇప్పుడైతే లాగుతున్నాను చూడండి. ఎంత లాగినా రావట్లేదు. అప్పుడే మా పిల్లలు ముందే వచ్చి అది తెంపేసాం బాబాయ్ అన్నారు. అందుకే అదైతే రావట్లేదు. మళ్ళీ లోనకు తవ్వాను. అప్పుడు కానీ ఆ దుంప అయితే బయటకు రాలేదు. అక్కడ కూడా చిన్న చిన్న దుంపలు అయితే ఉన్నాయి. కానీ ఈసారి అవైతే భూమి లోపల పాతలేదు. అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అందుకనే వాటిని కూడా తీసేసుకున్నాను.
పక్కన గెమ్మల ఉంది, ఆ గెమ్మల దగ్గర అయితే పెట్టేశాను. పక్కన ఒక చెట్టు ఉంది కదా, చెట్టునైతే లాగాను, దుంపతో సహా వచ్చేసింది. ఆ చెట్టు పచ్చగా ఉండిపోవడంతో అసలు ఇరగనే ఇరగట్లేదు అది. అందుకే ఓన్లీ పసుపుగా ఉండేవైతేనే మనం తవ్వుకోవాలి. అది ఇరగకపోవడంతో బొరిగితో అయితే దాన్ని పుడిసేస్తున్నాను. ఎంత పుడుస్తున్నా కానీ అదైతే ఇరగకుంటుండేది. ఫైనల్గా ఒక 2-3 సార్లు పుడిసేసరికి ఇరిగిపోయింది గైస్. ఆ చెట్టు పసుపుగా ఉంటే ఈ బాధ వచ్చుండేది కాదు. ఆ చెట్టునైతే అక్కడ అడ్డుండకుండా పక్కకైతే జల్లేసాను. అక్కడ కూడా చిన్న చిన్న మొగ్గలు ఉండడంతో వాటిని కూడా ఇరుపుకొని గెమ్మల దగ్గర అయితే పెట్టేశాను. చూసారు కదా గాయస్, ఇదైతే చాలా పెద్ద తేంగ. ఇది పక్కన ఉన్న కూడా మొగ్గలు ఇరిపేసుకొని ఆ తేంగనైతే గెమ్మల దగ్గర అయితే పెట్టేస్తున్నాను. మా బాబు వాళ్ళైతే ముందే కొంచెం తవ్వేసి ఉండేరు, అందుకే గెమ్మాలు అయితే నిండిపోయినాయి చూడండి. తేంగలు అయితే దొరికేసాయి, ఇప్పుడైతే కడగడానికి వెళ్ళాలి. ఇవైతే ఇంకో ప్లేసులోన మా అమ్మ తవ్వినవి. చాలా పెద్ద తాంగ అవుతుంది చూడండి పక్కన. అడవి దగ్గర ఉండే దుంపలు అయితే చాలా పెద్దగా ఉంటాయి అన్నమాట ఇలాగా. కానీ వాటికి పక్క పక్కన మొగ్గలైతే ఉండవు. ఇంట్లో ఉండే వాటికి అవే డిఫరెన్స్ అన్నమాట. అమ్మ తవ్వినవి కూడా పట్టుకొని ఇప్పుడైతే పాక అయితే వెళ్ళిపోతున్నాను. పాక వెళ్ళాక కడగడానికి అయితే వెళ్ళిపోవాలి. పాక దగ్గర తెచ్చి పెట్టినవైతే మా వదినైతే గడ్డకైతే తీసుకెళ్ళిపోతుంది. నేనైతే తినేసి తీసుకెళ్తాను అనుకున్నాను, కానీ మా వదిన తీసుకెళ్ళిపోవడంతో అన్నం తినేసి తర్వాత వెళ్ళాను. గడ్డకొచ్చి చూస్తే ఏమో మా అమ్మతో కలిసి పిల్లలైతే సహాయం చేస్తున్నారు కడగడానికి. మా అమ్మ అయితే ఆ పెద్ద తేంగనే కడుగుతుంది చూడండి, మొత్తం శుభ్రం చేసి కడిగేస్తుంది మట్టిని కూడా. మా వదినైతే ప్లేట్లు కడుగుతుంది కదా, అక్కడ నుంచి అయితే బేసిన్ అయితే తీసుకుంది కడిగిన దుంపలను పెట్టడానికి అనమాట. మొబైల్ అయితే సెల్ఫీ స్టిక్ లో పెట్టి నేను కూడా కడగడానికి అయితే సహాయం చేయడానికి అయితే వెళ్ళిపోయాను. నేనైతే ఫస్ట్ చిన్న దుంపనైతే తీసుకున్నాను. గాయస్, video ఇంతవరకు చూసుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో పెట్టుకోండి గాయస్. నేను చిన్న దుంపనైతే తీసుకున్నాను కదా కడగడానికి, అక్కడున్న వేర్లను మొత్తం వేరు చేసి అయితే ఆ బేసిన్ దగ్గర అయితే పెట్టేశాను. అలా కొన్ని దుంపలు అయితే కడగడానికి అయితే కలిసాను అనమాట అమ్మతోటి పిల్లలతో కలిసి సరదాగా. గాయస్, video చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. నాకు మీ సపోర్ట్ అయితే కావాలి. అలాగే ఈ video గురించి కింద మీ ఒపీనియన్ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గాయస్. మీరు పెట్టే కామెంట్కి ప్రతి ఒక్కరికైతే రిప్లై ఇస్తాను. మా అమ్మ అయితే ఆ పెద్ద దుంపను 3 ముక్కలుగా కట్ చేసింది చూడండి. చూడడానికి ఎంతో అందంగా ఉంది కదా. దాన్ని ఉడకబెట్టి తిన్నప్పుడు చూడండి చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. గాయస్, ఈ దుంపలను తెలుగులో ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో కూడా చెప్పండి. మా అమ్మ అయితే ఇంకా ఆ పెద్ద దుంపనే కట్ చేయడం చాలలేదు చూడండి. ఆ పెద్ద దుంప ముక్కనైతే తీసుకొని దగ్గర నుంచి అయితే చూపించబోతున్నాను. చూడడానికి ఎంతో బాగుంది కదా. ఆ దుంపనైతే మళ్ళీ కడిగి బేసిన్ దగ్గర అయితే పెట్టేశాను. ఫైనల్గా ఆ దుంపలను ఒక అరగంట తర్వాత అయితే కడగడం చాలేసాము. బేసిన్ దగ్గర అయితే పట్టేసి నేనైతే పాక అయితే వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు చూడ్డానికి ఎంతో అందంగా ఉన్నాయో కదా చూడండి. ఆ దుంపల్ని పట్టుకొని అయితే పాక అయితే వెళ్ళిపోయాను. పాకకి తెచ్చిన దుంపలను అయితే ఉడకబెట్టడానికి కుండ దగ్గర అయితే చేస్తుంది. ఆ దుంపలను అయితే మొత్తం అయితే పడుతుందో పట్టదో అని డౌట్ అయితే ఉండేది. ఫైనల్గా కుండ దగ్గర అయితే పట్టలేదు చూడండి. గమ్మల దగ్గర అయితే కొంచెం మిగిలిపోన్నాయి. ఫైనల్గా దుంపలను అయితే పొయ్యి మీదకైతే ఎక్కించారు. అగ్గి తోసి ఆ దుంపలను అయితే ఓపెన్ చేసి చూశాను అనమాట. ఇక్కడ చూడండి రాయి. ఈ రాయిని అయితే ఎందుకు పెడతామో తెలుసా? ఆ ఆవిరైతే వెళ్ళిపోకుండా అయితే ఆ రాయినైతే కప్పాము. వేసిన ఉప్పు వేసినట్టే ఉండిపోయింది, ఇంకా ఉడకలేదు.
ఈ
దుంపలను ఉడకబెట్టేటప్పుడు కొంచెం నీరు ఉప్పు వేసి అయితే ఉడికిస్తాము. మళ్ళీ ఏజ్ టీజీగా కప్పేసి అయితే ఉంచేసాను. మళ్ళీ అరగంట ఆగైతే తీసి చూశాను. ఇప్పుడైతే కొంచెం ఉడికిపోయినాయి గాయస్. మొత్తం అయితే ఉడికిపోయినాయి చూడండి. పొగలైతే అలా వస్తున్నాయో. ఒకటి ముట్టి చూశాను, నా చెయ్యి అయితే కాలిపోయింది. మా అమ్మ అయితే కుండని దించి చూడండి ఆవులు తాగే నీరు దగ్గర అయితే ఓరుస్తుంది. ఆ నీరు వేస్ట్ అవ్వకుండా ఆవులు తాగడానికి అనమాట. కొన్ని దుంపలను అయితే ముందుగానే తీసుండారు ఆ చేట దగ్గర. కుండ దగ్గర అయితే ఒకటి ముట్టి చూశాను, చెయ్యి అయితే కాలిపోయింది. చిన్నది పట్టుకొని చూపిస్తున్నాను చూడండి, అదైతే అంత వేడిగా లేదు. ఆ దుంప ముక్కనైతే చేట దగ్గర పెట్టేశాను. ఇప్పుడు చిన్నది పట్టుకున్నాను కదా, అదైతే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి డెఫినెట్గా. ఇప్పుడైతే కుండ దగ్గర ఉన్నవి మొత్తం అయితే చేట దగ్గర అయితే పోసేస్తుంది అమ్మ అయితే. ఇవే కనుక అడవి దగ్గర తేంగలైతే పిల్లలైతే తినడానికి చాలా ఇవ్వాలి కాదనమాట. ఎందుకంటే అవి కొంచెం కుడుతున్నట్టయితే ఉంటాయి, నోరు మొత్తం నొప్పి పెట్టేస్తుంది. వాటిని చింతపండుతో అయితే ఉడకబెడతారు, అప్పుడే అవైతే కుట్టడం కొంచెం తగ్గుతాయి. అయినా కానీ వాటిని అయితే తినడం కొంచెం కష్టంగానే ఉంటది.
అనమాట.
వీటిని అయితే ఇష్టంగా కడుపు నిండా తినేవచ్చు అనమాట, ఎంతైనా పర్లేదు. చూసారు కదా గాయస్, ఇలాగైతే వండుకొని తింటామన్నమాట. ఇదే గాయస్ ఇవాళ video. ఈ video నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఫాలో అయిపోండి గాయస్. మరొక మంచి వీడియోతో కలుస్తా. Bye bye.